రైతులకు జర ఇబ్బందికరమైన విషయం ఉంది. మరి దాని గురించి కూడా మాట్లాడాలి. ఇది మాట్లాడినప్పుడు అది కూడా మాట్లాడాలి.
ఎలక్షన్ల టైంలో కేసీఆర్కి చర్లపల్లి జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అన్నాడు, ఆయనతోటి అవుతుందా?
అది
చెప్పండి, అన్నమాట చెప్పండి, మీకు తెలిసింది. లేదు లేదు, కేసీఆర్కు జైల్లో కట్టిస్తున్నాడు
అరే ఇగో వా సరే వాడనద్దు సార్, కేసీఆర్ సార్ అయినా సరే రేవంత్ రెడ్డి సార్ అయినా సరే, కానీ తప్పు చేసినప్పుడు కడితే కడుతుండొచ్చు కూడా, అంతే కదా.
రేవంత్ రెడ్డి గారు.
తప్పు చేసినప్పుడు కడితే కడుతుండొచ్చు కూడా.
అధికారం వచ్చి సంవత్సరం పైన అవుతుంది కదా, ఈ పాటికి కట్టాలి కదా. నేను రాగానే చేస్తాడు, రుణమాఫీతో సహా అన్నీ చేస్తాడు, కావాలి కదా.
కాదు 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 అది కాదు, జరగదు అది.
ఇంతకీ ఎట్లుంది మొత్తం మీద రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది, కేసీఆర్ పరిపాలన ఎట్లుంది, రెండిట్లో తేడా ఎట్లా అనిపిస్తుంది
తేడా అంటే అప్పుడు వాస్తవానికి మా రైతులకు, రైతు విషయమే మాట్లాడుతున్నాను, వేరే నాకు తెలియదు కాబట్టి. రైతులకు జర ఇబ్బందికరమైన విషయం ఉంది, చాలా ఇబ్బంది ఉంది.
ఇప్పుడు?
వాటర్ మోటార్లు అది చేసుడు ఇది చేసుడు ఇది జర ఇబ్బందే ఉంది. సరే ఓ గంట అటు ఇటు పోతుంది, కరెంట్ వస్తుంది పోతుంది, అది కామనే. కానీ అప్పుడు అట్లా ఉండకుండే బోర్ చాలు చేసేస్తే కథం, ఇక నడుస్తూనే ఉంటుండే. ఇప్పుడు అట్లా ఏమైనా చూసుకోవాలి, ట్రాన్స్ఫారాలు కూడా ట్రబుల్ ఇస్తున్నాయి. ఇప్పుడు ఊరికే జంపర్ వైర్ రోడ్డు అది రోడ్డు, మళ్ళీ ఇంకోటి మాకు లోడ్ ఎక్కువ పడుతుంది.
లోడ్ ఎక్కువ పడుతుంది,
రెండోది ఏమందంటే మెయిన్ ఎఫెక్ట్ మాకు కరెంటు అదే అదే అది ఉంటుంది, ఆ జంపర్ వైరు పోతుంది కదా, ఎల్సీ అడిగితే కూడా ఎల్సీ ఇస్తే ఇవ్వట్లేదు. ఎందుకంటే పైనుంచి మాకు ఇవ్వకమని చెప్పారు, మేము ఇవ్వట్లేదు అని చెప్పేసి. మరి మీరన్నా రండిరా బాబు వచ్చి ఏంటి అంటే కూడా ఇక వాళ్ళు ఎప్పుడు వస్తాడో టైంకు దొరకరు. ఇప్పుడు అదే నాకు అక్కడ బోర్ ఉంది, గిన్నె వాడు కనిపించే ట్రాన్స్ఫార్మర్ మూడు రోజులు మూడు రోజులే జంపర్ వైర్ పోయింది. ఆడు ఎల్సీ ఇయ్యడు, మేము ఎక్కం తీసుకో, వాళ్ళు వచ్చేయాలి.
లైన్ మ్యాన్లు
పోతే వంద రెండు వందల రూపాయలు వాళ్ళకి ఎట్లా వచ్చినందుకు ఉంటాయి కదా ఎవరికి.
లైన్ మ్యానా ఏయ్యా లైన్ మ్యానా ఏయ్యా ఎవరు ఇస్తలేరు.
మేము ఏకి ఏం చేయలేము ఇప్పటి వరకు. లైన్మెన్కి ఇస్తాం, లైన్మెన్ మా ఫ్రెండ్ ఉండు, కానీ ఆయన నా గురించి ఇస్తాడు, కానీ మనకు జర ఎక్కరాదు, కరెంటు కాడ భయం అవుతుంది జర అట్లా. అంతకుముందు అట్లా ఉండవు, వాళ్ళు వచ్చి చేస్తారు అట్లే.
ఎవరు డ్యూటీ వాళ్ళు చేయాలి. రీసెంట్గా అల్లు అర్జున్ది గొడవ నడుస్తుంది కదా అసెంబ్లీలో, పుష్ప టూ తొక్కిస్తే సంధ్య థియేటర్లో ఒకరు చనిపోయారు అని చెప్పేసి
ఏ పుష్ప టూ వాళ్ళు చనిపోయారు, పిల్లానికి కూడా ఏదో తొక్కేసారట.
బాగానే సీరియస్గా ఉందని చెప్పేసి అసెంబ్లీలో ఆ విషయం మాట్లాడారు. అదే గురుకుల పాఠశాలలో విద్యార్థులు చనిపోయిన విషయము అది ఎందుకు మాట్లాడతలేరు?
ఈరోజు ఎంత
మీరేమనుకుంటున్నారు దాని మీద?
నాకు తెలిసి పుష్ప టూ తప్పు ప్లస్ ఇరవై ఆరు మంది ఇరవై ఐదు మంది చనిపోయారు కదా, దాని గురించి కూడా చర్చించేది ఉండే. ఎందుకంటే విషయం ఫుడ్ ఫుడ్ కాడ కదా, ఫుడ్ కానీ కదా, మరి దాని గురించి కూడా మాట్లాడాలి.
అవును, ఫుడ్ పాయిజన్ అయిందని. అవును,
ఇది మాట్లాడినప్పుడు అది కూడా మాట్లాడాలి.
ఎందుకు మాట్లాడతలేరు? ఈయన విద్యాశాఖ మంత్రి, హోంశాఖ మంత్రి, ఇక్కడ ఘటన జరిగేదానికి కూడా ఈయన ఈయన భాగం ఉంటుంది, హోంశాఖ మంత్రి కాబట్టి, విద్యాశాఖ మంత్రి కాబట్టి దాంట్లో కూడా ఈయన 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 దగ్గరనే పెట్టుకున్నాడు.
ఉంటుంది. ది ఈ ఈ అల్లు అర్జున్ కన్నా ఎక్కువ ఇరవై ఐదు మందికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి.
ఎందు అవును.
వాళ్ళు. ఎందుకు తెలుసా?
ఉమ్,
అది ఈ రోజుతో పోయేది కాదు కదా, ఈ ఒక్క రోజుతో పోయేది కాదు అది.
ఉమ్, ఉమ్,
అది గురుకుల పాఠశాల అంటే కొన్ని వందల మంది ఇట్లా వస్తుంటారు పోతుంటారు, అది అది అవుతుంటుంది.
ఉమ్.
వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, అది కావాలి.
తల్లిదండ్రులను తల్లిదండ్రులను వదిలిపెట్టి అక్కడ ఉంటున్నారు కదా, వాళ్ళకు భరోసా కల్పించాలి కదా.
ఆ, వాళ్ళకే ఫస్ట్ భరోసా కల్పించాలి.
ఏ ప్రభుత్వం అయినా సరే కానీ దాని మీద చర్చ ఎక్కువ పెట్టాలి.
ఉమ్, అలా పెట్టాలి.
ఉమ్,
దీని ఇది దీనికి ఎందుకంటే ఒకటి నాకు ఏమనిపిస్తుంది అంటే ఈ ఇండస్ట్రీ అనేది telangana లేకుండా అలా చేద్దాం అనుకుంటారు, మరి ఎట్లనో మరి తెలియదు.
ఉమ్.
కానీ మరి నేను సినిమాలు పెద్ద చూడ, నేను కూడా బంద్ చేసుకున్నాను నేను.
revanth reddy. ఉమ్, ఉమ్,
కానీ అల్లు అర్జున్ అనే ఒకటి మాట పక్కెడితే ఆ ఇరవై ఐదు మంది గురించి అయితే ఆలోచన చేయాలి.
ఉమ్,
ఈడ ఈడ చనిపోయింది ఇద్దరు అంటే అంటే ఇలా తప్పు అంటలేదు నేను నేను
ఉమ్. చనిపోలే, ఒక అబ్బాయి సీరియస్గా ఉన్నాడు, ఇంకా హాస్పిటల్లో కోలుకుంటున్నాడు.
ఉమ్, ఇది కూడా తప్పే, కానీ ఇరవై ఐదు మందికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి
వా- ఉమ్,
అట్లా.
ఉమ్, ఉమ్.
అది మాట్లాడతలేరు అదే. కానీ
ఆయన ఊర్లో కొండరెడ్డిపల్లిలో ఒక పెద్ద ఆయన సాయిరెడ్డి ఆయన సర్పంచ్ వీళ్ళ వల్ల సూసైడ్ చేసుకొని వీళ్ళ తమ్ముళ్ళ పేరు రాసి చనిపోయిండు ఆయన. దా ఆ, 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 తమ్ వాళ్ళ సోదరుల మీద రాసి పెట్టుకొని చనిపోయిండు.
తిరుపతి రెడ్డి పేరు అన్న అన్ననా తమ్ముడు
దాని మీద కూడా ఇప్పుడు ఇలా ఒక్క ఇద్దరు గురించి మాట్లాడుతున్నారు, ఆ విషయం గురించి ఎందుకు మాట్లాడతలేరు?
అది తెలియదు, ఆ విషయం తెలియదు
అది కూడా రావాలి కదా.
అది నాకు.
మీరేమనుకుంటున్నారు దాని మీద? అధికారం ఉంటే
అసెంబ్లీలో ఒక్కసారి ఈ సంధ్యా థియేటర్ కాడ చనిపోయిన దానికన్నా మాట్లాడిన దానికన్నా ఇరవై ఐదు మంది గురించి ఇందాక సర్పంచ్ అన్న చూడు, దాని గురించి అయితే మాట్లాడవలసింది, అదైతే పక్క.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను నాకు తెలిసినంత మట్టుకైతే నేను అంత స్టడీ లేదు.
ఉమ్, ఉమ్. సరే, మొత్తానికి ఎట్లా అనిపిస్తుంది? అధికారం ఉంటేనే ఒక రకం, అధికారం లేకపోతే ఒక రకం అన్నట్టే ఉంది కదా ఇప్పుడు.
ఏ ఏ ప్రభుత్వం ఏముంటుంది అన్న, వాళ్ళది వాళ్ళదేనా. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉంది వాళ్ళదే నడుస్తుంది, వీళ్ళ ప్రభుత్వం వీళ్ళది నడుస్తుంది, అంతే.
ఉమ్, ఉమ్.
ఇక్కడ ఎవరి ప్రభుత్వం ఉందో వాళ్ళదే నడుస్తుంది.
చర్చ అయితే పెట్టాలి కదా. ఇప్పుడు వాళ్ళ దీని మీద పెట్టినప్పుడు ఇప్పుడు అనవసరమైన చర్చ తీసుకొచ్చి పెట్టారు, ఒక ఒకరు చనిపోయారు అని చెప్పేసి. అనవసరం అంటే ఒక ప్రాణం విలువ అనవసరం కాదు, కానీ ఇప్పుడు దానికంటే మెయిన్ ఇరవై ఐదు ప్రాణాలు, ఇరవై ఐదు మంది ఎక్కువ కదా.
ప్రాణం ఇరవై ఐదు మంది పెట్టాలి, అదే ఎక్కువ.
ఇంకోటి ఆటో డ్రైవర్లు కూడా పన్నెండు వందల మంది చనిపోయారు మా మహాలక్ష్మి ఫ్రీ బస్ పెట్టడం వల్ల.
అదే బస్సు ఫ్రీ బస్సు పెట్టి ఫ్రీ ఫ్రీ బస్సు ఇక వాళ్ళకు కూడా రోజు ఆర్థిక ఉంటాయి కదా, లాభ ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి కదా, అది నడుస్తూనే ఫుడ్ కిరాయిలు కొంతమంది అందరు ఓన్ ఉండయి, కిరాయిలు ఉంటాయి, కొన్ని మంది ఇట్లా ఎంగేజ్ చేసుకుంటారు, వాళ్ళకు కూడా వెళ్ళాలి కదా, వాళ్ళు కూడా వెళ్ళాలి.
దాని దాని గురించి కూడా చర్చ లేదు. ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు ఆ ఆటోలను డీజిల్ ఆటోలను సిటీలోనే ఉంచాను అంటున్నాడు, వాళ్ళకు కూడా.
మాకు బస్సు కన్నా మాకు ఆటోనే సేఫే మా మా విలేజ్లో అయితే. ఇక్కడ మా కూరగాయలు ఉండవు అని కానీ దేనికి కానీ ఏదానికి కానీ మేము మా మా విలేజ్ నుంచి అయితే ఎక్కువ శాతం బస్సుకు పోడు తక్కువ, చాలా తక్కువ.
ఆ, ఉమ్, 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 ఉమ్.